Hi everyone, welcome to my channel. నేను మీ Mounica Jayaram. ఎలా ఉన్నారు అందరు, బాగున్నారా? సో మేమైతే ఇప్పుడు ఇలా ఉన్నాము. ఖుషితో ఎంట్రీ ఇచ్చా ఏంటా అనుకుంటున్నారా? ఇంకా ఈరోజు మార్నింగ్ నుంచి అయితే వ్లాగ్ స్టార్ట్ చేయలేకపోయాను because of my health. అంటే ఈ కోల్డ్ కానీ ఫీవర్ కానీ ఇలాంటివి ఏం లేదు, కానీ ఏదో లోపల సిక్నెస్ అంటే కొంచెం నీరసము అలా ఉందన్నమాట ప్రస్తుతానికైతే. అంటే అసలు ఏది పని చేసుకోలేకున్నాను ఓన్గా, కాసేపు పాపని అట్లా ఎత్తుకున్నా కూడా ఫుల్గా వీక్ అట్లా అయిపోతుంది నాకు. ఇంకా అందుకని చెప్పే మార్నింగ్ నుంచి అయితే వ్లాగ్ స్టార్ట్ చేయలేదు. యాక్చువల్గా ఈరోజు పాపది ఫోటోషూట్ కూడా ఉన్నింది, ఇంకా అది కూడా పోస్ట్పోన్ చేయాల్సి వచ్చిందనమాట నా హెల్త్ వల్ల. ఇంక నేను బాగుంటేనే కదా పాపకంతా రెడీ చేసి ఫోటోలు అక్కడ తీపియగలను. అక్కడ మనం ఎంత యాక్టివ్గా ఉన్నా తక్కువ వస్తుంది, అందుకని చెప్పి అది కూడా పోస్ట్పోన్ చేశాను. ఇంకా అందుకనే నైట్ నుంచి వ్లాగ్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇప్పుడు కొంచెం బెటర్ అనిపిస్తుంది నాకు, అందుకనే ఇంక ఇప్పటి నుంచి అయితే వ్లాగ్ స్టార్ట్ చేస్తున్నాను. ఇంకా ఈరోజు ఈవినింగ్ అయితే అంటే పాపకి బాగాలేనప్పుడు మొక్కొయినాను నేను, గుడికి వస్తా అని చెప్పేసి ఆంజనేయ స్వామికి. అందుకనే ఈవినింగ్ గుడికి వెళ్ళి వచ్చాము. అందుకనే అనమాట బొట్లు ఇవన్నీ. మాట్లాడతావా? సో పాపకైతే ఇప్పుడు అన్నం పెట్టేశాను, అదైతే తనకు తినిపించాలి, తర్వాత మేము కూడా తినాలి. ఇంకా అసలు ఈరోజు ఓపికే లేదు. ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా చాలా లైట్గా సేమియా ఉప్మా చేసుకొని తినేసాము. ఇంకా మధ్యాహ్నంకి అన్నము ఇంకా చట్నీ చేసుకున్నాం అనమాట. ఇంకా అదే ఉంది ఇప్పుడు కూడా, ఇప్పుడు అదే తినేయాలి ముగ్గురు. తినేసి ఇంకా పడుకోవడమే. యాక్చువల్గా అదే నా హెల్త్ గురించి చెప్పా కదా, దానికోసం అని చెప్పి మేము హాస్పిటల్కి కూడా వెళ్ళామన్నమాట ఈవినింగ్. కానీ మాకు కావాల్సిన డాక్టర్ అక్కడ అవైలబుల్ ఉండలేదు ఈరోజు. అంటే వచ్చారంట కానీ తొందరగా వెళ్ళిపోయారని చెప్పేసి అన్నారు. ఇంకా సరే ఇంకా రేపు వెళ్దామని చెప్పేసి పోస్ట్పోన్ చేసాం దాన్ని కూడా. ఇంకా రేపైతే వెళ్ళాలి హాస్పిటల్కి, చూద్దాం ఏం జరుగుతుందో. ఈ వ్లాగ్ అయితే ఇప్పటి నుంచి స్టార్ట్ చేస్తున్నాను నైట్ నుంచి. మేబీ రేపు ఆఫ్టర్నూన్ వరకు చేస్తాను, తర్వాత మళ్ళీ ఎడిట్ చేసి ఈవినింగ్ అప్లోడ్ చేయాలని అయితే అనుకుంటున్నాను. సో చూద్దాం ఈ వ్లాగ్లో ఏమేమి జరుగుతుందో. అస్సలు ఈ మధ్య అయితే ఉన్న కాడ అస్సలు ఉండదు మా పాప అయితే. ఈ మధ్య మాకు పట్టుకోవడానికి రెండు చేతులు చాలట్లేదు, అసలు మమ్మల్ని చంపేస్తుంది అనమాట ఇలాగా. అసలు కూర్చొనియదు, మమ్మల్ని ఏ పని చేసుకొనియదు. చెప్పు ఏందో చెప్పు, నువ్వే చెప్పు, చెప్పు హాయ్ ఫ్రెండ్స్ చెప్పు, చెప్పు, చెప్తావా చెప్పవా?
ఎంత క్యూట్గా నవ్వుతుందో కదా. సో విన్నారు కదా, అదనమాట మా హెల్త్ అప్డేట్ అయితే. సో వాయిస్ అయితే ఇంకా నా వాయిస్కి రాలేదనుకోండి, అంటే ఇప్పుడు ఇంకా క్లైమేట్ అలానే ఉంది కాబట్టి రావడానికి కొంచెం టైం పడుతుంది నా వాయిస్ నాకు వెనక్కి. ఇంక ఈరోజు గుడికి వెళ్ళామని చెప్పి షార్ట్ పెట్టా కదా, అండ్ వీడియోలో కూడా చెప్పా కదా, ఇంట్లో పూజ చేసుకొని గుడికి వెళ్ళొచ్చామన్నమాట. ఇక్కడ క్లైమేట్ చూస్తున్నారు కదా, అసలు రేపైతే గురు పౌర్ణమి. ఈ రోజు చూస్తే నైట్ వెన్నెల ఎంత బాగా కనిపించాలి, అలాంటిది మొత్తం మోడలు కమ్మేసుకున్నాయన్నమాట. ఇంకా మీరే అర్థం చేసుకోండి ఇక్కడ ఏ విధంగా ఉందో క్లైమేట్. ఎంత కూల్గా ఉందో.
ఎక్కడికైనా బయటికి వెళ్ళాలన్నా కూడా మాకు
ఇంట్రెస్ట్ రావట్లేదు అనమాట అసలు ఈ వెదర్ వల్ల. ఎక్కడికి వెళ్ళినా ఒక 5 మినిట్స్కి వాన అంటే అసలు వాన పడేలాగానే ఉండదు, వాన స్టార్ట్ అయిపోతుంది, అలా ఉందన్నమాట ప్రజెంట్ అయితే. అందుకే మేము ఇంకా చిన్న పాపని పట్టుకొని ఎక్కడికి వెళ్తాం ఈ టైంలో, ఎక్కడికి వెళ్ళట్లేదు, ఇంట్లోనే ఉంటున్నాము. దానివల్లే సగం సిక్ అయిపోయానేమో అనిపిస్తుంది నాకైతే. అంటే బయటికి వెళ్తూ వస్తూ అలా ఉంటే కొంచెం ఫ్రెష్, అంటే ఆ రిఫ్రెష్మెంట్ అనేది ఉంటుంది కదా. ఎప్పుడు ఇంట్లోనే ఉన్నా నాకైతే అస్సలు నచ్చదు. ఇంక ఇక్కడైతే మా పాప ఉతికిన బట్టలు ఉంటే వాటి మీద కూర్చొని వాటి మీద సవారీ చేస్తుంది. ఇంకా ఒక పక్క రిమోట్ కూడా పట్టుకుంది అనమాట తను. ఇంకా రిమోట్ ఎప్పుడు దాన్ని కొరుక్కుంటా కూర్చొని ఉంటుంది రిమోట్. అందుకే వాళ్ళ నాన్న సెల్ తీసేసి ఇచ్చారు దానికి లాస్ట్లో, ఎంతైనా కొరుక్కొని.
ఏమన్నా? తాత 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 తాత.
ఇదైతే మార్క్ కొరికింది మా పాప బాగా. అసలు టీత్ ఇంకా రాలేదు కానీ చిగుళ్ళతోనే ఇంతలా కొరికేసింది. అంటే బ్లడ్ మొత్తం ఒక పక్క అంటే క్లాట్ అయిపోయింది అనమాట, అంతలా కొరికింది. ఇప్పటికీ ఆ మార్క్ అలానే ఉంది. ఇంకా తర్వాత అయితే పాపకి తినిపించేస్తున్నాను. చట్నీ చేశాను అని చెప్పా కదా, ఆ చట్నీ ఇంకా కొంచెం నెయ్యి అలాగే రైస్ తినిపిస్తున్నాను. ఇంకా లాస్ట్లో కొంచెం పెరుగు కూడా యాడ్ చేసేదాన్ని, బట్ ఇప్పుడు కొంచెం తనకి కోల్డ్ అదంతా ఇప్పుడిప్పుడే తగ్గింది కాబట్టి అవాయిడ్ చేస్తున్నాను. యాక్చువల్గా ఏంటంటే కోల్డ్ టైంలో కానీ ఫీవర్ టైంలో కానీ కర్డ్ అవాయిడ్ చేయడం కన్నా ఇవ్వడమే బెటర్ అంట. సో వాళ్ళకు కొంచెం బెటర్ ఫీలింగ్ ఇస్తుందంట. అది యాక్చువల్గా మిత్, అది కర్డ్ తింటే కోల్డ్ వస్తుంది, కోల్డ్ అయినప్పుడు కర్డ్ తినకూడదు అదంతా. కానీ ఇంకా మనం మిత్ అని తెలిసినా అదే ఫాలో అవుతాం కదా, ఏం చేయలేము. ఇంకా అందుకే కొన్ని రోజులు అవాయిడ్ చేస్తాను. ఇంకా గీ కూడా ఎందుకు ఇస్తున్నా అంటే తనకి ఇప్పుడు జ్వరం కానీ దగ్గు కానీ జలుబు కానీ అంతగా ఏం ఎక్కువ లేదు, అందుకని చెప్పి కొంచెం లైట్గా వేస్తున్నాను. అది వేస్తే కొంచెం ఎక్కువగా తింటుంది, లేదంటే కొంచెమే తిని ఆపేస్తుంది.
అది వెయిట్ గెయిన్ కూడా బాగా హెల్ప్ అవుతుంది
కొంచెం వేస్తున్నాను కదా పిల్లలకి, అందుకనే అలా అలవాటు చేశాను నేను. ఇంకా నైట్ తనకు తినిపించేసి పడుకోబెట్టేసాను, మేము కూడా తిని పడుకుండిపోయాము. ఇంకా మార్నింగ్ అయితే ఇలా లేచి ఆడుకుంటుంది అనమాట కింద. ఎప్పుడు బెడ్ మీద సోఫా మీదనే వేయడం కూడా కరెక్ట్ కాదు, కింద కూడా అప్పుడప్పుడు వేయాలని చెప్పేసి వేస్తా. కానీ వేసిన 5 మినిట్స్కే ఏదో ఒకటి తగిలించుకోవడం లేకుంటే పడిపోవడం అలా చేస్తుందనమాట. ఇంకా దానివల్ల మేము ఇంకొన్ని రోజులు పోవాలి తనకు అలవాటు అవ్వాలంటే అని చెప్పేసి ఇంకా కింద ఎక్కువగా వేయట్లేదు. ఇంక కింద ఏమైనా బెడ్షీట్ వేసి కానీ లేకుంటే చాప వేసి ఇలా కూర్చోబెడుతున్నా కూడా అవంతా తీసుకొని, అంటే బెడ్షీట్ వేసామనుకోండి, బెడ్షీట్ మొత్తం తీసుకొని పక్క కుప్పేసేస్తుంది. ఇంకా బండ మీద వచ్చేసి ఆడుకుంటుంటుంది అనమాట. అందులోనూ ఇప్పుడు బండలు చాలా చల్లగా ఉన్నాయి, ఇంకా పడినా కూడా తొందర తగులుతుంది. బెడ్షీట్ ఉంటే కనీసం కొంచెం తగులుతుంది, కానీ తను అసలు ఉంచదనమాట. చాప ఉంటే చాప ఎత్తి కింద కూర్చుంటుంది, అలాంటివి చేస్తుంటుంది. ఇంకా మార్నింగ్ జై లేట్గా లేసాడు కొంచెం. తను నైట్ అసలు పడుకోలేదంట, ఎర్లీ మార్నింగ్ పడుకున్నాడంట, ఏదో పని ఉండింటే తనకి, అందుకనే ఇంకా తన్ని లేపలేదు. తిన్ని కింద కూర్చోబెట్టుకున్నాను అనమాట, ఇలా ఆడిపిద్దాం కొంచెంసేపు అని చెప్పి. అస్సలు ఒక్క చోటు ఆడుకో అంటే ఇలాంటి వాటితో ఆడుకుంటుంది, బొమ్మలు అలాంటివి ఏం వద్దు తనకి. తన మేకప్ ప్రోడక్ట్స్ ఇవన్నీ ఉన్నాయి కదా, అక్కడికి వెళ్ళి ఆడుకుంటుంది. లేకుంటే ఇక్కడ వచ్చి అద్దం దగ్గర ఆ డోర్ అది వార్డ్రోబ్ ఉంది కదా, దాన్ని కొట్టుకుంటా ఉందన్నమాట. ఇంక ఇక్కడ రా ఒకసారి రా ఇలాగా అంటుంటే అస్సలు రాకుండా ఉందా, వదిలేసి. అందుకే ఫోన్ పెట్టింటే వీడియో ఆన్ చేసింటే తన్ని తను చూసుకొని వచ్చిందనమాట. ఇంకా మళ్ళీ అది తీసేసాను. ఇప్పుడు మళ్ళీ ఆ ప్రోడక్ట్స్ దగ్గరికి వెళ్ళిపోతుంది తిరిగి.
అసలు నాకైతే ఈ పిల్లని పట్టుకొని వర్క్ చేసుకోవడం కానీ ఇంటి పని చేసుకోవడం కానీ చాలా ఇబ్బంది అయిపోయింది. ఆఫీస్ వర్క్ అయితే ఎలాగో మేనేజ్ అంటే చేయొచ్చు, మనం ఒక చోటే ఉంటాం, పాపను కూడా పక్కన పెట్టుకొని చేసుకోవచ్చు. కానీ ఇంట్లో పని అయితే ఎత్తుకొని ఎంతసేపు అని చేయగలము వేరే పనులు. తను పడుకున్నప్పుడు చేసుకుందామంటే తను నేను పడుకుంటేనే ఎక్కువసేపు పడుకుంటుంది, లేదంటే హాఫ్ అన్ అవర్ 45 మినిట్స్కి లేచేస్తుంది. ఆ గ్యాప్లో ఏ వర్క్ చేసుకోవాలో అర్థం కాదు నాకు. అందుకనే దీనికి ఏదైనా మార్గం చూడాలి. అంటే walker ఇవన్నీ చాలామంది యూజ్ చేస్తారు, కానీ డాక్టర్స్ కానీ ఇంకొంతమంది కానీ అసలు వాడకూడదు, walker మంచిది కాదు అంటారు. నాకైతే కన్ఫ్యూజన్లో ఉన్నాను అనమాట, వాడాలా వద్దా అని చెప్పేసి. ఇంకా చాలా రోజుల నుంచి అదే ఆలోచించుకుంటున్నా, వాడాలా వద్దా వాడాలా వద్దా అని చెప్పి. కానీ ఇప్పుడు వేరే దారి లేదు నాకు, మెయిన్ థింగ్. అండ్ ఇంకోటి ఏంటంటే జే అన్నాడు అనమాట, అలా ఏం ఉండదు, అందరికీ అలా ఏం అవ్వదు, మెయిన్గా ఏంటంటే పడిపోతారని చెప్పేసి వద్దంటారు walker doctors అయినా కూడా. నేను కూడా కొన్ని వీడియోస్ రెఫర్ చేశాను పీడియాట్రిషియన్ చెప్పిండేవి. అంటే వాకర్కి ఫుల్ ఒక్క సైడే బరువు వేసేస్తారు పిల్లలు తెలియక, అప్పుడు walker ఇలా బోలా పడిపోతుంది, దానివల్ల దెబ్బలు తాకుతాయి, దానివల్ల అదే అదొక రీజన్ అంట. ఇంకొకటి వచ్చేసి అయితే కాళ్ళు ఇలా పైకెత్తి నడవడం అలవాటు చేసుకుంటారు, నార్మల్గా నడవడం రాదు అని చెప్పి అన్నారనమాట. అవి రెండే రీజన్స్ ఇంకా walker వల్ల, ఇంకా వేరే ఏం రీజన్స్ లేవు. పీడియాట్రిషియన్ చెప్పిండేవన్నమాట ఇవి. సో మేమైతే ఇంకా డిసైడ్ అయ్యామన్నమాట, ఎక్కువసేపు కాదు వాకర్లో, జస్ట్ నాకు ఎంతసేపు పని ఉంటే అంతసేపు ఆ walker వేసుకొని ఆ వాకర్లో వేసేసి, అది కూడా నా పక్కనే తన్ని అంటే నా పక్కనే నా కళ్ళ ముందరే పెట్టుకొని పని చేసుకోవాలి. ఆ పని అయిన వెంటనే మళ్ళీ దాంట్లో నుంచి తీసేసి ఇంకా కంటిన్యూ చేయాలి అలాగానైతే అనుకుంటున్నాము. సో walker అయితే తీసుకురావాలి, ఆర్డర్ చేద్దామని చూసా కానీ ఎక్కువ లవ్ ల్యాప్ ఇలాంటివే చూపిస్తున్నాయి ఆన్లైన్లో, అవే బాగున్నాయి అన్నట్టు. కానీ ఇంట్లో ఏం చెప్తున్నారంటే మీరు ఎక్కువ వాడనంటున్నారు, అందులోనూ
పిల్లలకి ఇప్పుడు నడక నేర్చుకునేంత వరకు మాత్రమే అది కావాలి, తర్వాత అది అవసరం ఉండదు. సో ఎక్కువ ఏం ఇన్వెస్ట్ చేయొద్దండి, దానికి అంత అవసరం ఉండదు. ఇంకా 2 months అంతే పిల్లలు నడకొచ్చారంటే దాంట్లో కూర్చోరు, వాళ్ళు సొంతంగా నడవాలనే ట్రై చేస్తారు. సో వేస్ట్ అని అమ్మ అంటుంది, మా పిన్ని వాళ్ళందరూ అంటున్నారనమాట. అందుకని చెప్పి ఇంకా అంతగా ఇన్వెస్ట్ చేయాలని అయితే అనుకోవట్లేదు వాకర్కి. ఏదైనా నార్మల్ది తీసుకొస్తాము ప్రస్తుతానికి. అది బాగలేదు లేకుంటే మాకు నచ్చలే అంటే తనకు కంఫర్ట్గా లేదు అని అనిపిస్తే కావాలంటే మళ్ళీ వేరేది ఏదైనా చూడాలి. సో ప్రజెంట్ అయితే ఏదో ఒకటైతే వాకర్ వెళ్ళి తీసుకురావాలి. ఈ రోజు తీసుకొద్దాం అనుకున్నాం ఈవినింగ్, చూడాలి మరి ఏమవుతుందో. పొద్దున్నుంచి అయితే వర్షం పడేది ఆగేది పడేది ఆగేది అట్లా అవుతుంది ఈరోజు. అందుకని చెప్పి ఇంకా వెళ్ళట్లేదు మార్నింగ్ నుంచి. ఈవినింగ్ చూడాలి. ఇంకా ఈవినింగ్ పూజ అది ఇది కూడా ఉంది, గురు పౌర్ణమి కదా ఈరోజు. మార్నింగే చేద్దాం అనుకున్నాను కానీ కుదరలేదు నాకు. మార్నింగ్ వీడియో కూడా షూట్ చేస్తున్నా కదా, చేద్దాం అనుకున్నాను కానీ అస్సలు కుదరదు నాకు morning times. Even though Sunday అయినా కూడా ఇంకా లేచింది కొంచెం లేట్గానే లేచాము. నేను చెప్పా కదా జై లేట్గా లేచాడని చెప్పి. ఇంకా తను లేస్తే తన పాపని కాసేపు చూసుకుంటే నేను పని చేసుకోగలుగుతా. ఇంకా తనే లేట్గా పడుకున్నాడు కదా, ఎందుకు డిస్టర్బ్ చేయడం అని చెప్పి నేను కూడా లేపలేదు, దానివల్ల లేట్ అయిపోయింది. మెయిన్గా ఏంటంటే ఆ రోజు బ్రేక్ఫాస్ట్ ఏమి పెద్దగా ఉండలేదు మాకు, ఎందుకంటే ఇంకా నైట్ కొంచెం రైస్ ఎక్కువ మిగిలిపోయింది అనమాట. నైటే చేసాము, నైటే అంటే కొంచెం నేను తక్కువ తిన్నాను, దానివల్ల మిగిలిపోయింది, చాలా రైస్ మిగిలిపోయింది. అందుకే ఇంక దాన్ని పడే బుద్ధి కాక ఇంకా లెమన్ రైస్ చేసుకున్నాం అనమాట మార్నింగ్. సో లెమన్ రైస్ కదా చాలాసేపు ఏం పట్టదు అని అంటే ఆ రీజన్ వల్ల ఇంకా నెగ్లెక్ట్ చేశాను అనమాట మార్నింగ్ లేవడం అంతా. ఇంకా లేచి పాపకు తినిపించేసి, పాపకు తినిపించడమే నాకు ఒక 30 minutes పట్టేస్తుంది ఈజీగా. అంటే చిన్నపిల్ల కదా, కుక్కేలేం కదా నోట్లోకి, తను నిదానంగా తింటుంది, నిదానంగానే తినిపించాలి. తనకైతే ఉగ్గు కూడా పెట్టేశాను. ఇంకో పక్క జే కాఫీ అడిగాడు అనమాట. తను పడుకుందే లేట్గా పడుకున్నాడు కదా, కొంచెం మార్నింగ్ అట్లా హెడేక్గా ఉంది అంటే ఇంకా కాఫీ చేసేస్తున్నాను తనకి. ఇంకా ఇంకో పక్క అయితే పాపకు ఉగ్గు పెట్టేశాను. నేను కూడా పాలు తాగుతున్నాను అనమాట. ఇంకా ఏం తప్పదు అన్నప్పుడు తాగాల్సి వస్తుంది. ఇప్పుడైతే ఇంకా రోజు పాలు అయితే తాగుతున్నాను, ప్లెయిన్ మిల్కే తాగుతున్నాను అది కూడా. ఇంకా కాఫీ లాంటివి అయితే నాకు పడదు, నాకెందుకో మళ్ళీ నెక్స్ట్ బ్రేక్ఫాస్ట్ చేసేంత వరకు కూడా అంటే నోట్లో అదే ఫ్లేవర్ ఉండడం వల్ల నాకు అదేందో చాలా చిరాకుగా అనిపిస్తుంది కాఫీ టీ కానీ. టీ అయితే అసలుకే పడదు. అందుకని చెప్పేసి నేను ఇంకా ప్లెయిన్గా పాలు తాగేసి, ఎందుకంటే హార్లిక్స్ కానీ ఇలాంటివి ఏం తెచ్చుకున్నా కూడా నేను పెద్దగా తాగట్లేదనమాట. తెచ్చుకోవడము, అవి గట్టిగా అయిపోవడము, లేకుంటే ఎక్స్పైర్ అయిపోవడము ఇలా జరుగుతుంది. ఎందుకు ఊరికే వేస్ట్ చేయడము, ఫస్ట్ పాలు ట్రై చేద్దాము, ఇంకా ఇలానే కంటిన్యూ అవుతుంది, నేను అది రొటీన్గా సెట్ చేసుకున్నాను అంటే తర్వాత కావాలంటే తెప్పించుకుందాం, ఊరికే తెప్పించుకొని వేస్ట్ చేసేది వద్దు అని చెప్పేసి ప్రస్తుతానికి అయితే ప్లెయిన్ మిల్కే
ఇంకా జేకి
వచ్చేసాను. పాపకైతే ఉగ్గు కొంచెం వేడిగా ఉంటుంది కదా, దాన్ని చల్లారకి పెట్టొచ్చాను అనమాట ఫ్యాన్ కింద.
తీసుకుంటున్నాను.
ఇంక ఇవతల పాలు కూడా కొంచెం చల్లారాలి. నాకైతే అస్సలు వేడిగా తాగే అలవాటే లేదు, నాకు తాగడానికి కూడా రాదు. అందుకని అవి కొంచెం ఏదైనా కానీ వేడి వస్తువు నాకు అలవాటు లేదు అంతగా. మామూలుగా కాఫీ టీలు ఎక్కువ ఇష్టపడి తాగే వాళ్ళకైతే అలాగ వేడిగా తాగడం అలా అలవాటు ఉంటుంది, నాకైతే అస్సలు లేదు. అందుకని చెప్పి కొంచెంసేపు చల్లారాక తాగుతాను నేను. ఇంకా అప్పుడు వచ్చిన అంటే ఉగ్గు గిన్నె ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా వాష్ చేసేసుకొని తాగుదామని చెప్పేసి ఇంకా అవన్నీ వాష్ చేస్తున్నాను ఓ పక్క.
ఈ వ్లాగ్ సాటర్డే నైట్ స్టార్ట్ చేశాను. నేను స్టార్టింగ్ చెప్పా కదా, మళ్ళీ కన్ఫ్యూజ్ అవ్వద్దండి. సాటర్డే నైట్ స్టార్ట్ చేశాను. నేను ఇప్పుడు మీకు చూపిస్తున్నది సండే మార్నింగ్ అనమాట. సో ఆఫ్టర్నూన్ వరకే ఉంటుంది వ్లాగ్. తర్వాతది నేను ఇంకా షూట్ చేయలేదు, ఎందుకంటే అప్లోడ్ చేయాలి కదా ఎడిట్ చేసి అని చెప్పి. ఇంకా అదే నా కన్సిస్టెన్సీ అయితే మిస్ అవ్వకూడదు వీడియో అప్లోడింగ్లో అని చెప్పేసి ఇంకా నైట్ నుంచి ఆఫ్టర్నూన్ దాకా షూట్ చేసేసి పెట్టేస్తున్నాను. ఇంకా మళ్ళీ మీరు ఈవినింగ్ది షూట్ చేయలేదు కదా అని అనుకోద్దండి. నేను ఈవినింగ్ షూట్ చేసాను అంటే మళ్ళీ మీకు ఈరోజు వీడియో రాదు, మళ్ళీ రేపు పెట్టాల్సి వస్తుంది. నేను యాక్చువల్గా అంటే ఒక టైమింగ్ పెట్టుకున్నాను అనమాట. అంటే 5:30 or 6:30 7, within 7 లోపు వీడియో అప్లోడ్ చేయాలనేది అంటే ఆ టైమింగ్ అయితే నేను పెట్టుకున్నాను. సో వితిన్ ఆ టైంలో నేను అప్లోడ్ చేయాలి అంటే ఎడిటింగ్ ఇదంతా అవ్వాలి, సో టైం పడుతుంది కదా అప్లోడ్ అవ్వడానికి. ఏం లేదన్నా ఒక 45 minutes 50 minutes అయితే ఖచ్చితంగా పడుతుంది వీడియో అప్లోడ్ అయ్యి అది 4Kకి అప్లోడ్ అవ్వడానికి. అందుకని ఇంక ఇక్కడైతే మర్విన్ వీడియోస్ చూస్తున్నాను అనమాట టీవీలో.
చెప్పి నేను ముందే పెడుతున్నాను వీడియో.
మర్విన్ వీడియోస్ అని విలేజ్ లైఫ్ స్టైల్లో ఫ్యామిలీస్ వాళ్ళ అంటే లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది అని చెప్పి షార్ట్ ఫిలిమ్స్ తీస్తారు వాళ్ళు. అది ఒక సిరీస్లో వదులుతారనమాట. సండే సండే వస్తుంది ఎపిసోడ్ అది. ఇంక ఈరోజు ఎపిసోడ్ వచ్చింటే కూర్చొని ఇలా పాలు తాక్కుంటూ చూసుకుంటూ ఉన్నాను మార్నింగ్. ఇంకో పక్క పాప జేతో ఉంది, వాళ్ళిద్దరూ ఇంకా కాఫీ తాగేసి పాప ఉగ్గు కూడా తినేసి కూర్చొనింది అనమాట. ఇంకా నేను కూడా యువతల పాలు తాగుతూ ఉన్నాను. అస్సలు దిగట్లేదు గొంతులోకి పాలు, కానీ ఇంకా మన హెల్త్ కోసం కొన్నిసార్లు కొన్ని చేయాల్సి వస్తుంది, తప్పదు కదా. అందుకే ఇంకా తాగుతూ టీవీ చూస్తూ ఉన్నా.
ఇంకా నిన్నైతే చాలా నీరసంగా ఉండడం అదంతా అయితే నిజమే, కానీ హాస్పిటల్కి కూడా వెళ్ళాము, కరెక్ట్గా డాక్టర్ ఉండలేదు, రిటర్న్ వచ్చేసాము. కానీ ఈరోజు అయితే I mean Sunday, ఈరోజు అయితే నాకు కొంచెం హెల్త్ బెటర్గానే అనిపిస్తుంది. మార్నింగ్ నుంచి యాక్టివ్గానే ఉన్నాను, అంతా బాగానే ఉన్నాను. అందుకని చెప్పి ఇంకా వద్దులే కొన్ని అంటే చూద్దాం కొన్ని రోజులు ఇలానే ఉంటే తర్వాత వెళ్దాంలే హాస్పిటల్కి అని చెప్పేసి ఇంకా హాస్పిటల్ ప్లాన్ అయితే క్యాన్సిల్ చేసేసాము. యాక్చువల్గా ఈరోజు ఈవినింగ్ వెళ్ళే ప్లాన్ ఉండింది హాస్పిటల్కి మళ్ళీ, బట్ ఈరోజు నా హెల్త్ కండిషన్ అంతా కొంచెం ఓకే ఉండింది కాబట్టి ఇంకొద్దు అనుకున్నాం అనమాట. అంటే ఊరికే అనవసరంగా మెడిసిన్స్ ఇవన్నీ ఎందుకు అని అనిపిస్తుంది నాకు ఎక్కువ. యాక్చువల్గా ఏంటంటే ఎక్కువ మెడిసిన్స్ ఇవన్నీ తీసుకుంటే కిడ్నీ ప్రాబ్లమ్స్ వస్తాయని నేను విన్నాను, చాలా డాక్టర్స్ కూడా చెప్పడం విన్నాను అనమాట నేను.
అందుకని చెప్పి ఏదున్నా కూడా నేను అదొక ఫుడ్ ఐటెంతోనే రీప్లేస్ చేసేసి అది రికవర్ అవ్వాలనుకుంటాను. కానీ మెడిసిన్స్ ఇవన్నీ నేను ఎక్కువ తీసుకోగలుచుకోవట్లేదు. ఇప్పుడే కాదు, నేను ప్రెగ్నెన్సీ ఉన్నప్పుడు అంతే, అంతకు ముందు అంతే, ఫీవర్ వచ్చినా ఏమొచ్చినా తొందరగా టాబ్లెట్స్ అయితే తీసుకోను. ఇంక ఇప్పుడు కూడా అదే అనమాట. అసలు హాస్పిటల్ వెళ్ళబుద్దే కాదు నాకైతే అసలు. ఇంకా టాబ్లెట్స్ ఇవన్నీ కూడా అసలు అన్నం మానేసి అవే తినేయచ్చు అనమాట. చిన్న ప్రాబ్లం చెప్పినా అన్ని టాబ్లెట్స్ ఇస్తారు. అంటే వాళ్ళు కూడా మన మంచిగా ఇస్తారనుకోండి, బట్ అన్ని టాబ్లెట్స్ మెడిసిన్స్ అవన్నీ వాడడం కూడా అంత హెల్త్కి మంచిది కాదు. ఇంక అందులోనూ ఫీడింగ్ మదర్ కదా నేను, సో మరీ బేబీకి కూడా ఎఫెక్ట్ ఉంటుంది, వద్దు అని చెప్పేసి నేనైతే మెడిసిన్స్ ఇవన్నీ ఇస్తారని చెప్పి వద్దు అనుకున్నాను హాస్పిటల్కి. బట్ అంటే ఫీలింగ్ బెటర్.
ఇంక ఇక్కడైతే లెమన్ రైస్ ప్రిపేర్ చేస్తున్నాను.
పాప అయితే పడుకుండిపోయింది. ఇంకా లెమన్ రైస్ ప్రిపేర్ చేసుకొని తినేయాలి ఇప్పుడు మేము. మార్నింగ్ మార్నింగే రైస్ ఐటమ్ అయితే ఎక్కువ ఎప్పుడు చేయం మేము, ఇంకా ఇలా మిగిలిపోతే తప్ప. ఇంకా మిగిలిపోయినా కూడా మా అత్త వాళ్ళ ఇంట్లో ఏం చేస్తారంటే, అదే మొన్న నేను చేసా కదా వ్లాగ్లో ఒగ్గాని, అలా చేసుకుంటారు. అదే పులుసుని ఇలా మిగిలిన రైస్లో ఈ రైస్ కొంచెం ఒగ్గాని కొంచెం తింటారనమాట. కానీ ఇక్కడ ఉండేదే ఇద్దరు కదా, మళ్ళీ ఒగ్గాని చేసి మళ్ళీ అది రైస్ ఉండిపోతుంది, అది జరగని పని. ఏదో ఒక నలుగురు ఐదుగురు ఉంటే అలా చేసుకోవచ్చు, కానీ ఉండేది ఇద్దరు కాబట్టి అన్ని రకాలు చేసుకోలేము. ఇంకా టైం కూడా నాకు అంత పేషెన్స్ కూడా ఉండలేదు మార్నింగ్ మార్నింగే. సరే అని చెప్పి ఇంకా లెమన్ రైస్తోనే కానిచ్చేసాము. జేకైతే పర్టికులర్గా ఇదే కావాలి అదే కావాలి అని కూడా ఏమి ఉండదండి, ఏది పెడితే అది తింటాడు. కానీ కొన్ని వాటిలో కొంచెం రిస్ట్రిక్షన్ చేస్తాను, అంటే వెజిటేబుల్స్ కొన్ని వెజ్జెస్ తినడు అనమాట తను. అలాంటివి ఒకటి అవాయిడ్ చేయాలి. అంటే ఈ బీట్రూట్, ఈ స్వీట్ ఫ్లేవర్ ఏవైతే వస్తాయో అలాంటి వెజ్జెస్ తను తినడు. సో ఆ ఒక్కటే తన కోసం అవాయిడ్ చేస్తాను. ఇంకా మిగతాదంతా కూడా ఏం చేసినా తింటాడు. లంచ్లో కూడా అంటే పప్పు కానీ, పప్పు అయితే తన ఫేవరెట్ లేండి. ఇంకా వేరే ఏం చేసినా రసం కానీ మిరియాల చారు కానీ ఏం చేసినా తినేస్తాడు. సో అదైతే నాకు అస్సలు ఇబ్బంది లేదనమాట. ఇదే కావాలి అదే కావాలి, మార్నింగ్ చపాతీ రొట్టినే కావాలి అలా అయితే ఏముండదు.
కానీ ఒక్కొక్కసారి ఏంటంటే ఇది కావాలి అది కావాలని అడిగే వల్ల బెటర్
నాకు ఏది వీలైతే అది చేయమంటాడు. అనిపిస్తుంటుంది నాకు. ఎందుకంటే ఏం అడిగినా కూడా నీ ఇష్టం వచ్చింది చేయి, నీ ఇష్టం వచ్చింది చేయి అనేస్తాడు. నాకు చేయడం పెద్ద విషయం కాదు, కానీ ఏం చేయాలా అని ఆలోచించడమే పెద్ద విషయం అనమాట. నాకు చాలా పెద్ద టెన్షన్ నాకు అదే. నైట్ ఇంకా పడుకునేటప్పుడు ఒకటే టెన్షన్ నాకు, పొద్దున్న ఏం చేయాలి బ్రేక్ఫాస్ట్, ఏం చేయాలి ఏం చేయాలి అని చెప్పి. ఇంకా సరే బ్రేక్ఫాస్ట్కి అయితే నైట్ అంతా ఆలోచించి ఏదో ఒకటి చేసేయచ్చు, కానీ మళ్ళీ మార్నింగ్ లేచాక ఇంకా బ్రేక్ఫాస్ట్ చేస్తాము, అంత అయిపోతుంది, జస్ట్ అలా రిలాక్స్ అయ్యకలేదు, టైం అప్పుడు అయిపోతుంటుంది, 12 అవుతుంటుంది. మళ్ళీ పాపకు చేయాలి, పాపకి ఏం చేయాలి, మనం ఏం చేసుకోవాలి, ఇలాగే లంచ్కి టెన్షన్ పడాలన్నమాట. ఈ వంటది పెద్ద కథ అయిపోయింది మాకైతే. కొన్ని ఒకసారి అయితే అంటే ప్రెగ్నెంట్ ఆ టైంలో ఉన్నప్పుడైతే ఒక చార్ట్ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం మేము. వీక్ మొత్తంది ఏం చేయాలి, ఈరోజు ఏం చేయాలి, మధ్యాహ్నం పొద్దున్న రాత్రి అంతా ఏం చేయాలి అని చెప్పేసి ఒక టైం టేబుల్ వేసుకొని పెట్టుకున్నాము. ఇంకా అది ఇప్పుడైతే వర్కౌట్ అవ్వదులేండి. అప్పుడైతే మాకు ఓకే రేపు బ్రేక్ఫాస్ట్ ఇది కదా కొంచెం తొందరగా లేయాలి అని అనుకొని లేచేవాళ్ళం. ఇప్పుడు అలా ఎలా కుదురుతుంది, ఇప్పుడు మొత్తం టైం టేబుల్ అంతా మా పాప చేతిలో ఉంటుంది మాది. సో ఇప్పుడు అవన్నీ వర్కౌట్ అవ్వవు కాబట్టి ఇంకా నేను ఎప్పుడు చేయను అడగడం, తను నీ ఇష్టం అడగడం, ఇదే ఎవరైనా కొత్త వాళ్ళు వ్లాగ్ చూస్తుంటే please do subscribe and make sure to click the bell icon.
సో ఇదండి
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మీ కామెంట్స్ మాకు చాలా ఇంపార్టెంట్. అండ్ మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Until then stay tuned. Thank you for watching. Bye.